హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంటి దగ్గర నేను పెంచుకున్న చెట్లు అయితే మీకు చూపిస్తాను, రండి చూద్దాము. ఇవైతే కనకాంబరాల చెట్లు చూస్తున్నారా? ఇవైతే కొత్తగా వేసాను, ఇవైతే ఇంకా పూలు అయితే కాయలేదు. ఇదైతే జామ చెట్టు, ఇది కూడా చిన్నగానే ఉన్నది. ఇదైతే ఆరెంజ్ కలర్ గులాబీ చెట్టు, ఇదైతే పువ్వులు ఇంకా కాయలేదు. అదైతే కలబంద. ఇదైతే ఎల్లో కలర్ గులాబీ చెట్టు ఫ్రెండ్స్. నాకైతే గులాబీ చెట్లు అంటే భలే ఇష్టం, అందుకే గులాబీ చెట్లు వేస్తాను నేను. ఇది హైబ్రిడ్ కనకాంబరాల చెట్టు ఫ్రెండ్స్. చూస్తున్నారా కలర్ ఎంత బాగున్నదో. ఇదైతే కాగడాల చెట్టు ఫ్రెండ్స్, కాగడాలు. మీ ఊరు సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్లో చేయండి. ఇదైతే రెడ్ కలర్ గులాబీ చెట్టు. ఇదైతే రెడ్ కలరు చూస్తున్నారా? మా ఇంటి దగ్గర నేను పెంచుకునే చెట్లు ఫ్రెండ్స్ ఇవైతే. ఇంకొక కలర్ కూడా ఉన్నది గులాబీ చెట్టు. ఇదైతే సన్నజాజి చెట్టు ఫ్రెండ్స్, చూస్తున్నారు. మిద్ది మీదకి అయితే ఎక్కిస్తున్నాను నేనైతే పైకి. ఇవైతే టమాటా చెట్లు, అవి అయితే మేము వేయలేదు, అవి మొలిచినాయి. కాయలు అయితే కాస్తున్నాయి టమాటా కాయలు. ఇదైతే గోధుమ కలర్ గులాబీ చెట్టు ఫ్రెండ్స్. 4 కలర్లు ఉన్నాయి గులాబీ చెట్లు. ఇది కూడా కనకాంబరాల చెట్టు ఫ్రెండ్స్.